హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు వచ్చేసరికి recipe egg omelette fried rice అండి. మీరు విన్నది నిజమే, నేను ఎగ్ ఆమ్లెట్ చేసి దాంతో ఫ్రైడ్ రైస్ చేశాను, భలే వచ్చింది అసలు. ఒక బౌల్లో ఒక ఎగ్ వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం వేసి మొత్తం అన్నిటినీ కూడా బీట్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా ఉప్పు కారాలన్నీ కూడా మొత్తం అంతా కూడా ఎగ్ మిక్చర్లో మొత్తం కలిసేటట్టు బీట్ చేసుకోండి. చూపిస్తున్నాను చూసారా, ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం అంతా కూడా బీట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని బాయిల్ చేసిన ఒక రెండు ఎగ్స్ తీసుకొని ఇలా రౌండ్గా సర్కిల్స్ లాగా కట్ చేసుకోవాలండి. కొంచెం కష్టమే, కట్ చేసేటప్పుడు లోపల ఉన్న ఎల్లో బయటకు వచ్చేస్తుంది, జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని నేను చూపిస్తున్నాను చూసారా, అలా జాగ్రత్తగా ఒక పీస్ తీసుకొని మనం ఎగ్ బీట్ చేసుకున్న దాంట్లో వేసి పూర్తిగా డిప్ చేసుకొని స్పూన్తో ఆమ్లెట్ లాగా వేసేసుకోవడమే అండి, అంతే. కడాయి బాగా వేడెక్కాక ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా జాగ్రత్తగా మన ఎగ్ పీస్ని ఎగ్ బ్యాటర్లో ముంచుకొని జాగ్రత్తగా కడాయిలో వేసేసుకోవడమే. ఒకదాని తర్వాత ఒకటి జాగ్రత్తగా అన్నిటినీ కూడా వేసేసుకోవాలి. కొంచెం టైం పడుతుందండి, కాకపోతే కొత్తగా చేసి పెడితే పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు కదా, అందుకోసమే ట్రై చేశాను. జాగ్రత్తగా అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటే మనకి ఎగ్ ఆమ్లెట్స్ రెడీ అయిపోతాయి. వీటన్నిటినీ కూడా వేసేసుకొని నేను మిగిలిన ఎగ్ బ్యాటర్ని కూడా అందులోనే వేసేసానండి. వేసి మూత పెట్టేసేసి ఒక రెండు నిమిషాలు మగ్గ పెట్టుకుంటే చూడండి, నేను ఫోర్క్తో టర్న్ చేస్తాను, ఎగ్ ఆమ్లెట్స్ వచ్చేసాయి కదా. ఎప్పుడు ఒకేలా ఏం చేస్తామండి, ఇలా చేస్తే కూడా కొంచెం పిల్లలు డిఫరెంట్గా తింటారు కదా, వాళ్ళు తినే కొంచెం అన్నమైనా కూడా కొంచెం డిఫరెంట్గా తింటే అదే హ్యాపీనిస్తుంది మనకి. అంతే, ఎగ్ ఆమ్లెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకుందాము. నేను అన్నిటినీ కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక కప్పు ఉల్లిపాయ తురుము వేసుకుంటున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఒక రెబ్బ కరివేపాకు. వీటన్నిటిని కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. బాగా వేగవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. మనం తినేటప్పుడు పంటి కింద ఉల్లిపాయ కచ్చాపచ్చా తగులుతూ ఉంటే బాగుంటుంది. చూసారా, ఈ మాత్రం వేగాయి కదా, ఇక సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, మసాలాలన్నీ కూడా ఒకసారి వేయించేసుకుందాము.
నేను వీటిల్లో ఎక్కడ ఫుడ్ కలర్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ వాడనండి. పిల్లలు తినే ఏటిలోనూ నేను అసలు వేయడానికి ఇష్టపడను. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు వెనిగర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సోయా సాస్, ఒక స్పూన్ టమాటా కచప్, వీటిని కూడా ఒకసారి అంతా కూడా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ మసాలాలు మనం వేసిన సాసులు కూడా మొత్తం అంతా కూడా కలిసిపోయేటట్టు కలిపేసుకొని ఇప్పుడు మనం వండి పక్కన పెట్టుకున్న రైస్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. నేను నార్మల్ రైసే వాడానండి, మీకు నచ్చితే బాస్మతి రైస్ కూడా వాడచ్చు. మొత్తం రైస్ అంతా కూడా వేసేసుకొని టాస్ చేసేసుకుందాము. రెండు నిమిషాలు ఇలాగే కలిపితే కనుక అన్నం మొత్తం కూడా మసాలాలు సాసుల్లో మొత్తం అంతా కూడా కలిసిపోయింది. ఒక రెండు నిమిషాలు అన్నాన్ని కూడా కడాయిలో చిటపట్లు అనేదాకా వేయించుకోవాలి. మీకు చూపిస్తున్నాను చూసారా, మొత్తం అంతా కూడా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసి, అలాగే మనం ఎగ్ ఆమ్లెట్స్ని కూడా వేసేసి కలిపేసుకుంటే egg omelette fried rice ready అయిపోయిందండి. సరదాగా పిల్లలకి ఈవినింగ్ ఇలా చేసి పెడితే కమ్మగా తింటారు, లేదా నైట్ డిన్నర్ కూడా చేసుకోవచ్చు, అన్నం మిగిలిపోయినా కూడా చేసుకోవచ్చు అండి, అంత బాగుంటుంది. ఎగ్ ఆమ్లెట్ ఫ్రైడ్ రైస్ అయిపోయిందండి. ఇంతే, చాలా ఈజీ కదా. దీన్ని ప్లేట్లో పెట్టుకొని కొంచెం నిమ్మరసం వేసుకొని ఉల్లిపాయ ముక్కలు నంచుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది కదా. పిల్లలు ఆ రెండు వద్దన్నారండి, అందుకని వాళ్ళకు ఒక బౌల్లో వేసిస్తే కొంచెం వేడి చల్లారాక ఎంజాయ్ చేస్తూ తింటారు. అంతే అండి, egg omelette fried rice ready అయిపోయింది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకోనండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.